Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ. కలకడలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹90 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. ₹90 to ₹140 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 210 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹210 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయల నుంచి 260 రూపాయల వరకు అయితే టాప్ రేట్లు అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ₹230 to ₹260 top rate Kalakada 15 kg box. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే మీడియాలు అయితే పలికాయి. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹200 to ₹300 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 340 రూపాయల నుంచి 380 రూపాయల వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ₹340 to ₹380 Kolar top rate. ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే అన్ని మార్కెట్ల టాప్ రేట్లు చెప్పిన దాంట్లో మెన్షన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.